మీకు ఈరోజు ఈ వీడియోలో నిర్మల్ జిల్లా మామడ మండలంలో రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ రాజన్న కొలువై ఉన్న జన్మస్థలం, మొదట rajanna ఇక్కడే పుట్టాడా అనేది స్థానికులు చెబుతున్న మాట. దీన్ని తెలుసుకోవడం కోసం, మన ప్రేక్షకులకు చూపెట్టడం కోసం మనం ఇప్పుడు నిర్మల్ జిల్లా మామడ మండల్ బూరుగుపల్లి అనే గ్రామానికి చేరుకున్నాం. అక్కడ ఈ గుడికి రహదారి ఉంది, వెహికల్స్ వెళ్తాయి, గుడి దాకా వెళ్తాయి వెహికల్స్. ఇక్కడ ఒక కొలను ఉంది, మనం చూడొచ్చు. ఈ కొలను చుట్టూ గ్రిల్ అది కట్టారు, రాడ్స్ వేసి కట్టారు, రైలింగ్ కట్టారు, చుట్టూ కట్టారు. వాటర్ లేకపోవడం వల్ల బోర్ వేసి దాంట్లో వాటర్ పడుతున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే నిర్మల్ జిల్లా సైడు నేను తిరిగిన నాకున్న అనుభవం ప్రకారం ఇక్కడ గుళ్ళకు వెళ్ళినప్పుడు డైరెక్ట్గా కొలంలో నీళ్లను ముట్టుకోరు. వాళ్ళు గంగాదేవికి పూజ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆ నీటిని తాకుతారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మనం సాధారణంగా ఎక్కడికైనా వెళ్తే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది డైరెక్ట్గా కాళ్ళు కడిగేసుకుంటారు. ఇక్కడ అట్లా కాదు, ఫస్ట్ గంగాదేవికి పూజ చేసినాక మాత్రమే ఆ నీటిని వాళ్ళు తాకుతారు. ఇక్కడ ఆదివాసీలు చేసే మొట్టమొదటి పని ఇది. ఇక్కడ పూజ చేసే అతను రచ్చకోట మహారాజ్, నిర్మల్ జిల్లా మామడ మండల్ రచ్చకోట మహారాజ్ ఇక్కడ పూజ చేస్తున్నారు. మనము ఈ గుడి గురించి ఇంకా కొంచెం తెలుసుకుందాం. Welcome to Y seven news. నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం నిర్మల్ జిల్లా మామిడ మండలం బూరుగుపల్లిలోని రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు దేవాలయము. వేములవాడ రాజన్న పుట్టింది ఇక్కడే. ఇక్కడి నుంచే వేములవాడ వెళ్ళి అక్కడ వేములవాడ రాజరాజేశ్వరిగా స్వామిగా స్థిరపడ్డాడని చెప్పేసి ఇక్కడ మన స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు దేవాలయము మొత్తం బూరుగుపల్లి అటవీ ప్రాంతంలో ఉంది. చుట్టూ గుట్టలు ఉన్నాయి. రండి ఒకసారి గుళ్ళు గుళ్ళోకి వెళ్దాం రండి, గుళ్ళోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రతి శనివారం సోమవారం ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. అట్లనే శివరాత్రికి కొన్ని వేల మంది ఇక్కడ వచ్చి శివరాత్రికి జాగరణ చేస్తారని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ కట్టడం కూడా మీరు చూడొచ్చు, చాలా పురాతనమైన కట్టడం, కాకతీయుల కాలం నాటి కట్టడం. మీరు చూడ ఈ కట్టడం మీరు చూసినట్టయితే ఈ కట్టడం గోపురం శిఖరం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇది ఇప్పటిది కాదు, దీని మీద ఇప్పటిది కాదు ఈ గుడి, ఈ కట్టడం ఇప్పటిది కాదు, కాకతీయుల కాలం నాటి కట్టడం. మీరు ఇది చూడొచ్చు. మీరు
శంకర ఈశ్వరాయ పరమేశ్వరాయ
రండి గుళ్ళోకి వెళ్దాం రండి ఒకసారి.
నందీశ్వరాయ అర్ధనారీశ్వరం పార్వతి పరమేశ్వరం ద్వాదశలింగం మాతా పిత
ఇక్కడ నంది విగ్రహం చూడొచ్చు. జనరల్ గా నంది విగ్రహం ప్లెయిన్ గా ఉంటది. దీని మీద మాత్రం ఈ నంది విగ్రహం మీద మొత్తం ఈ తాళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడా చూడలేదు నేను ఇంతవరకు. చాలా దేవాలయాలు తిరిగాం కానీ నంది నంది నందీశ్వరుడు అనేవాళ్ళు చాలా ప్లెయిన్ గా ఉంటారు. మీరు ఇక్కడ ఈ చూడొచ్చు, ఈ కట్టు మొత్తం ఈ తాళ్ళు చూడొచ్చు. ఇదంతా ఇదంతా మొత్తం ఈ గంటలు మెళ్ళో ఇవన్నీ చైన్ లాగా తాళ్ళలాగా మొత్తం. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇది ఈ గంటలు ఈ స్టోన్ లోనే మెల్ట్ అయ్యి వచ్చినాయి. ఈ గంటలు శివలింగం అంతా ఈ స్టోన్ లోనే వచ్చింది. నేను వెళ్ళే సమయానికి అక్కడ భక్తులు చాలామంది గుళ్ళో ఉన్నారు. అక్కడ అభిషేకం జరుగుతుంది. రచ్చకోట మహారాజ్ నన్ను కూడా శివలింగానికి అభిషేకం చేయటానికి నన్ను ఆహ్వానించారు. వారితో పాటు నేను పూజలో పాల్గొన్నాను. అక్కడ నిర్మల్ జిల్లాలో గోండు భాష ఎక్కువగా అక్కడ మాట్లాడతారు. ఆదివాసీలకు సంబంధించిన గోండు భాష. దాంట్లో తొమ్మిది తెగలలో అది ఒక తెగ గోండు అనేది. వారి భాషలో అక్కడ మంత్రాలు చదివారు. నేను కూడా నేను ఎప్పుడు ఇటు
శంకర శంకర భూతలేశ్వర కైలాస
ఇక్కడ అయ్యగారులు చదువుతూ ఉంటే వినడం తప్ప గోండు భాషలో ఎప్పుడు వినలేదు. చాలా ఆశ్చర్యంగాను ఒక రకంగా ఆనందం కలిగింది. నేను అక్కడ శివలింగానికి అభిషేకం చేయటం కో కోనేరు నీటితో మహారాజ్ ఆధ్వర్యంలో చాలా ఆనందంగా అనిపించింది నాకు కూడా. ఈ భగవత్ సంకల్పంతో నేను
శంభో హర హర పతి హర.
శంభో శంకర హరి ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం పరమేశ్వర జై ప్రసపే జై ప్రసపే హరి ఓం నమ శివాయ నమ శివాయ హరి హర మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వరాయ పరమశివం నమ శివాయ.
ఈరోజు స్వామిని దర్శించుకున్నాను. మీకు కూడా మరికొద్దిసేపట్లో స్వామిని చూపెడతాను. ఇక్కడైతే మహారాజ్ మనతో ఇక్కడ శివలింగానికి అభిషేకం చేపించారు. వారు కొద్దిగా పూజలో ఉన్నారు, మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఓం పరమేశ్వరాయ నందీశ్వరాయ నందీశ్వరం అర్ధనారీశ్వరం ఓం హరి ఓం నమ శివాయ.
ఒకసారి రండి గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఓం ఓం నమ శివాయ ఓం నమ శివాయ పరమేశ్వరాయ పరమశివం నమ శివాయ ఓం హరి ఓం నమ శివాయ. హరి హర మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వరాయ పరమశివం.
మీరు ఇక్కడ చూడొచ్చు, అక్కడ రాజరాజేశ్వరి స్వామి కొలువై ఉన్నాడు.
గడి గడి.
చూడు, ఇక్కడ గుడికి తాళం వేసి ఉంది. పంతులు వెళ్ళిపోయినట్టున్నాడు అయ్యగారు. ఆ, చాలా పురాతనమైనది. ఇక్కడ కూడా హైట్ చాలా తక్కువ ఉన్నది. ఆ,
శంభో మహే దేవాదే శ్రీ శంభో మహే శ్రీ శంభో మహే శ్రీ శంభో మహాదేవాలే శ్రీ శంభో మహే. జోళితా వేలాడే జోళితా బోనా జోళితా వేలడ బాయిరా బోనా జోళితా వేలాడ్ బోనా జోళితా వేలడ బాయిరా జోళితా వేలాడ్.
గిరే జలపారే బాతాల
బాలాడే గిరిజల పారే బాతాలే వేలాడే గిరిజల పారే బాతాల్ గిరిజల పారే బాతాల్ వేలాడే గిరిజల పారే బాతాల్.
సేలా
గునా సెలడండే సెలాక్ సంభోనా సెలడండే సెలాక్ సెలడండే సెలక్ సంభోనా సెలడ సెలడే సంభోనా బాయి గాంధవి సెలడే సంభో సెలడే సంభోనా బాయి గాంధవి సెలాడ్
బాయి
సెలడే సంభోనా బాయి గాంధవి బాయి గాంధవి సెలాడ్ బాయి గాంధవి సెలడే సంభోనా బాయి గాంధవి సెలాడ్.
పీటే పాతే.
పణవలకే కొత్తుమున్ పీటే పాతే పణవలకే కొత్తుమున్ పీటే పాతే కొత్తుమున్ పీటే పాతవే పండలకే.
ఎప్పుడైనా భక్తులు నిర్మల్ జిల్లా వెళ్తే మామడ మండల్ బూరుగుపల్లిలో రాజరాజేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. దర్శించుకోండి, తరించండి, మా ఛానల్ని ఆదరించండి.